వాస్తవాలను దాచి అబద్ధాలను వండి వార్చడంలో ఎల్లో మీడియా ఆరితేరిపోయింది. చంద్రబాబు కుట్రలను, కుతంత్రాలను అడ్డగోలుగా అక్షర రూపమిస్తుంది ఎల్లో మీడియా. పథకం ప్రకారం వైఎస్ కుటుంబంపై అసత్య ప్రచారాలు చేస్తూ వస్తున్న చంద్రబాబు తాజాగా జగన్ సతీమణి భారతిపై విషం చిమ్ముతున్నారు. మద్యం కంపెనీకి భారతి డైరెక్టర్గా ఉన్నారంటూ అసత్య ప్రచారం మొదలుపెట్టారు. మద్యం అక్రమ కేసులో సిట్ సోదాలు నిర్వహించిన రెండు కంపెనీలలో మాజీ సీఎం వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతి గతంలో డైరెక్టర్గా ఉన్నారంటూ అబద్ధాలు వల్లెవేస్తున్నారు. ఆ రెండు కంపెనీలలో వైఎస్ భారతి ఏనాడు డైరెక్టర్గా లేరని రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ రికార్డులు స్పష్టం చేస్తున్నా పచ్చ మీడియా మాత్రం ఉద్దేశపూర్వకంగా అబద్ధపు కథనాన్ని వదిలింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లక్ష్యంగా చంద్రబాబు సాగిస్తున్న కుట్ర పరాకాష్ఠకు చేరిందనే చెప్పాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో లేని మద్యం స్కామ్ను ఇప్పుడు ఉన్నట్టుగా చూపించేందుకు కుతంత్రాలు సాగిస్తున్నారు. ఈసారి ఏకంగా వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతిని లక్ష్యంగా చేసుకుని దుష్ప్రచారానికి దిగి కుట్రను పతాక స్థాయికి తీసుకెళ్లారు. మద్యం అక్రమ కేసు దర్యాప్తులో భాగంగా సిట్ అధికారులు వైఎస్ జగన్ సమీప బంధువు వైఎస్ అనిల్ రెడ్డికి చెందిన Shiloh Industries Private Limited, Forest Impex Private Limited కంపెనీలతో పాటు మరో ఆరు కంపెనీలలో సోదాలు జరిగాయి. అయితే ఇదే అవకాశంగా చేసుకుని చంద్రబాబు ప్రభుత్వ డైరెక్షన్లో వైఎస్ భారతిపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఆర్ఓసీ రికార్డులు పరిశీలిస్తే ఒక వ్యక్తి గతంలో, ప్రస్తుతం ఏ ఏ కంపెనీలలో డైరెక్టర్గా ఉన్నారన్నది వెల్లడవుతుంది. ఇక ఇంటి పేరు ఒకే పేరుతో ఉన్న వ్యక్తుల పట్ల కూడా సందేహం రాకుండా ఉండేందుకు అందరి పేర్లతో పాటు వారి తండ్రి, భర్త పేరు, వయసు వంటి వివరాలు అందులో పొందుపరుస్తారు. ఆర్ఓసీ రికార్డులను పరిశీలిస్తే ఆ రెండు కంపెనీలలో గతంలో డైరెక్టర్గా వ్యవహరించినది వైఎస్ అనిల్ రెడ్డి తల్లి భారతి అని తెలుస్తుంది. ఆమె వయసు, ఆమె భర్త పేరు కూడా ఆ రికార్డులలో ఉన్నాయి. డైరెక్టర్గా వ్యవహరించింది వైఎస్ జగన్ సతీమణి భారతి కాదు, వైఎస్ అనిల్ రెడ్డి తల్లి వైఎస్ భారతి అని స్పష్టంగా తెలుస్తుంది. కానీ చంద్రబాబు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎల్లో మీడియా కుట్రపూరితంగా వ్యవహరించింది. ఆ రెండు కంపెనీలలో వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతి రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్గా వ్యవహరించారని అవాస్తవ కథనం ప్రచురించింది. వైఎస్ జగన్ కుటుంబ సభ్యుల ప్రతిష్టకు భంగం కలిగించేందుకు ఉద్దేశపూర్వకంగానే ఇలా చేసిందని అర్థమవుతోంది.